ఫ్రెండ్స్, ఈరోజు నేను గడ్డికైతే వెళ్తున్నాను, పచ్చగడ్డికి, గేదెలకు గడ్డి తీసుకురావడానికి వెళ్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఈ చింత చెట్టు మా గ్రామంలో పెద్ద వృక్షం, తరతరాల నుంచి ఉంటుంది. సుమారుగా 200 సంవత్సరాలు పైబడే ఉండొచ్చు ఈ చింత చెట్టు, ఇంకా అలాగే ఉంది. Okay friends. Hi అండి, గడ్డికి వెళ్తున్నానని చెప్పాను కదా, మా జాడిమడిలోకి వచ్చాను. జాడి కోతున్నాను గేదెలకి. ఇది మా జాడు. ఇటువంటి జాడు గేదెలకి అయితే పాలు బాగా ఇస్తాయి. అందుకే ఒక 10 సెంట్లు గడ్డేసాను పొలంలో. మా ఊరి చుట్టూ పచ్చని గ్రీనరీ లాగా పంట పొలాలు పచ్చగా ఉంటుందండి. మా గ్రామం చుట్టూ పచ్చని పొలాలతో నిండి ఉంటుంది, గ్రీనరీ టైపులో చక్కగా వాతావరణం మంచి హాయి.